మీకు తెలుసా, ఇద్దరు రాజుల అన్నదమ్ముల మధ్య విభేదాల వల్ల ఇక్కడ అద్భుతమైన కట్టడాలు, మందిరాలు అయితే నిర్మించారని. పద్నాలుగు వందల ఇరవై నాలుగు సంవత్సరంలో ఇద్దరు అన్నదమ్ముల మధ్య వచ్చిన విభేదాల కారణంగా ఒకరినొకరు గాయపరుచుకొని వాళ్ళు చనిపోతే వాళ్ళ మూడవ తమ్ముడైన త్రిభువన విక్రమాదిత్య ఇక్కడ పద్నాలుగు వందల ఇరవై నాలుగో సంవత్సరంలో వాళ్ళ జ్ఞాపకార్థం కొరకు రెండు అద్భుతమైన కట్టడాలు అయితే నిర్మించాను. వీటిని చెడ్డి అని అని పిలుస్తారు. ఈ చెడ్డి అనేది అయోధ్య నగరంలో అయితే ఉంది. మన అయోధ్య కాదండి, థాయిలాండ్లోని అయోధ్యలో అయితే ఉంది. థాయిలాండ్లోని అయోధ్యకి మన అయోధ్యకి అయితే ఒక దగ్గర సంబంధం ఉంది. ఆ వీడియో చూడాలనుకుంటే కింద లింక్ అయితే ఉంటుంది, ఓపెన్ చేసి చూసేసేయండి. ఈ అద్భుత కట్టడాలు అయితే చాలా అద్భుతంగానే ఉన్నాయి. కాలక్రమేణా భూకంప ప్రకంపలు, భూకంపనాలు, కాలగర్భముల వల్ల చాలా వరకు అయితే ఈ శిథిలాలన్నీ పడిపోయేటట్టుగా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా కేవలం మీరు చూస్తున్న వాటిలో ఒక ఇరవై శాతం మాత్రమే. పూర్తిగా ఉన్నటప్పుడైతే ఎలా ఉంటుందైతే ఒక్కసారి మీ ఊహకైతే ఊహించుకొని అంత అద్భుతంగా ఉంటుంది. ఈ నగరం వచ్చేసరికి థాయిలాండ్లో బ్యాంకాక్కి ఎనభై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇదే మన అయోధ్య నగరము. వీడియో నచ్చింటే లైక్ కొట్టేసి ఫాలో అయిపోండి. Please subscribe me.